ఓం నమః శివాయ. శివభక్తులు ఈరోజు శ్రీశైలాన్ని చేరుకున్నారు. చాలా కష్టపడి రెండు రోజులు కష్టపడి రాళ్లలో తిరిగి చేరుకోవడం జరిగింది. ఒక్కొక్కరు వాళ్ళ అభిప్రాయాలు మీకు చెప్తారు స్వామి. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ మీరు కూడా రావాల్సి ఉంటుంది, అందరు భక్తులు రావాలి.
ఫస్ట్ మా ముగ్గురు స్వామి
ఇప్పుడు మా గురుస్వామి చెప్తారు ఫస్ట్. చెప్పండి గురుస్వామి.
ఓం నమ శివాయ స్వామి.
దగ్గర
మా తిప్పాపూర్ విలేజ్, ముప్పింతల మండలం, నాగర్కర్నూల్ డిస్టిక్. మేము గత మూడు రోజుల సంది పాదయాత్రలో పాల్గొన్నాము. పాదయాత్రలో అనుభూతి ఒకటి జర ఇబ్బంది ఏంటంటే, మున్ననూరు మధ్య నుంచి ఓటర్లపల్లి మధ్యలో గ్యాప్ షాట్లో కొట్టినాము. అక్కడ రాళ్ళు మాత్రం మామూలుగా లేవు. ఆ దా- రాళ్ళ మధ్యలో కొంచెం భయపడడం జరిగింది. కాళ్ళు కూడా దెబ్బతినడం జరిగింది. తర్వాత ఒక రోజు రెస్ట్ తీసుకోవడం జరిగింది. ఓటర్లపల్లిలో మధ్యాహ్నం దాకా రెస్ట్ తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత స్టార్ట్ చేసినాము, మంచిగా అనిపించింది. ఈ యొక్క పాదయాత్ర మంచిగా అనిపించింది స్వామి. నిన్న శ్రీ- నిన్న సాయంత్రం మూడు గంటల ప్రాంతంలో ఇరుముడి కార్యక్రమం కూడా కంప్లీట్ అయింది. దీంతో మాకు పాదయాత్ర కార్యక్రమం మంచిగా అనిపించింది స్వామి. ఓం నమః శివాయ.
మరొక స్వామి.
స్వామి, ఇప్పుడు ఈ పాదయాత్రలో ఎవరికైనా ఏమైనా జరిగిందా? ఏం జరగకుండా మంచిగా వచ్చారా?
అయ్యో, ఇప్పటివరకు అయితే ఏం లేదు స్వామి, ఎవ్వరికి ఏం జరగలేదు.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ స్వామి, మంచిగానే వచ్చినాం స్వామి.
ఓం నమః శివాయ స్వామి. చెప్పండి స్వామి, మీ యొక్క అభిప్రాయం చెప్పండి. అట్లే గురుస్వామి గారు, మా నారాయణ స్వామి గారు కూడా చెప్తారు వాళ్ళ మాటల్లో. వాళ్ళు బాగా కష్టపడ్డారు, నేను చూసిన వాళ్ళు చాలా బాగా కష్టపడ్డారు. చెప్పండి స్వామి.
ఉమ్మేశ్వర స్వామి, పాదయాత్ర అనేది మనం ఊహించినంత ఈజీ కాదు స్వామి, చాలా కష్టంతో కూడుకున్నది. నేను ఒక వంద కిలోమీటర్లు నడవడం జరిగింది ఫస్ట్ టైము. అంటే నేను మాల వేయడం ఎనిమిది సా ఎనిమిది సార్లు అయినా నేను పాదయాత్ర చేయడం అనేది ఇది చాలా ఫస్ట్ టైం. నేను అంటే ఒక మున్ననూరు దాకా అయితే చాలా హ్యాపీగా, ఇదేమిలే పాదయాత్ర అంటే చాలా సింపుల్ చేయొచ్చులే అని చెప్పేసి చాలా ఆతృతతో వచ్చిన. కానీ సెకండ్ డే ఎప్పుడైతే స్టార్ట్ చేసినామో అది నల్లమల్ల అడవిలో చాలా ఇబ్బందికరంగా రాళ్ళల్లో రప్పల్లో గుట్టలు ఎక్కడము అవన్నీ చాలా ఇబ్బందికరంగా మారినది. ఇది చేస్తానా లేదా మధ్యలో వెళ్ళిపోతానా అని చెప్పేసి అన్న పరిస్థితి వరకు వచ్చింది. కానీ శివయ్య సంకల్పంతో నేను ఎట్టు పరిస్థితిలో నేను చేయాల్సిందే అని చెప్పేసి ఒక సంకల్పంతో చేరుకున్నా. కొంచెం వెనుక ముందో నిన్న సాయంత్రం వరకు ఇరుముడైతే స్వామికి అప్పచెప్పిన. ఓం నమ శివాయ, సాఫీగా ఉంది. మిగతా ఎవరైనా చేయాలనుకున్న స్వాములకు కూడా నేను ఒకటే చెప్తా, ఒకవేళ ఇబ్బంది కలిగినా శివయ్య నా ఎమ్మటున్నాడు అని చెప్పేసి. ముఖ్యంగా నేను ఒక అభి నేను ఒకటి చెప్పాలి, రాత్రి పన్నెండు రెండు గంటల మధ్యలో నేను నడుచుకుంటూ అడవిలో వస్తుంటే మా ఎమ్మటి కాలభైరవ స్వామి అంటే కుక్క మా ఎమ్మటి ఎమ్మటే ఉంది. మేము పోతే పోతుంది, ఆగితే ఆగుతుంది.
భగవంతుడు కూడా మీ భగవంతుడు.
భగవంతుడు నా ఎమ్మటి ఇలా ఈ రూపంలో నా ఎమ్మటి ఉన్నాడు అని చెప్పేసి నేను ఓం నమ శివాయ అని చెప్పేసి ఓం నమ శివాయ అనుకుంటే నేను ఎమ్మటే
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ,
కాలభైరవ స్వామికి.
సరే వచ్చిన.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
విజయవంతం అయితే అయ్యింది. ఓం నమః శివాయ స్వామి.
ఓం నమః శివాయ స్వామి. Very good. నాకైతే నచ్చిన విషయం ఏంటంటే చాలా కష్టపడ్డాడు స్వామి. నేను కూడా అనుకున్నా వెనకబడ్డాడు వస్తాడో లేదో అని, కానీ ఒక్క దగ్గర కూడా ఆయన ఎలాంటి వాహనాలు ఎక్కకుండా కాళ్ళపైన తన కాళ్ళపైన వచ్చిండు. అది దేవుని యొక్క అనుగ్రహము ఎప్పుడు ఈ స్వామికి ఉంటది. ఓం నమః శివాయ స్వామి. స్వామి నెక్స్ట్ మన కత్తిస్వామి గారు కూడా చెప్తారు వాళ్ళ అనుభవం ఎట్లా ఉంది అనేది. ఆయన కూడా ఆయన ముందుండి నడిపించిండు స్వామి.
రెండవ సంవత్సరం.
ఎందుకు చెప్పాలి కానీ ప్రతి దగ్గర ఆయన ముందుండి నడిపించిండు. వెనక వాళ్ళనైనా కానీ ముందరికి తేవడం, ముందల వాళ్ళని వెనక్కి తేవడం, ప్రతి ఒక్క విషయంలో ఆయన ఉన్నాడు. ఆయన కూడా చెప్తారు ఇప్పుడు.
శివస్వాములకు ఓం నమః శివాయ. స్వాములు వచ్చేవారు, పాదయాత్రలో వచ్చేవారు మొదటి రోజు కొంచెం ఆచితూచి నడవాల్సిందిగా కోరుకుంటాను. ఎందుకంటే మొదటి రోజు ఎంత ఆచితూచి నడుస్తారో మిగతా రెండు రోజులు మాత్రం కళ్ళు మూసుకుని ఎటో అటో కష్టపడుతూ వచ్చేస్తారు. మొదటి రోజు మంచిగా ఉందని ఉరుకులాడుతూ ఉరుకులాడుతూ వచ్చారనుకోండి, కాళ్ళు పాదాలు అదవుతాయి, ఇబ్బంది పడతారు. మొదటి రోజు ఎంత మెల్లగా నడుస్తారు, రెండో రోజు కూడా అలానే నడవండి. ఇబ్బంది అనేది ఏంటంటే రాళ్ళు రప్పలల్ల మధ్యలో వట్టర్లపల్లి, మున్ననూరు నుంచి వట్టర్లపల్లికి వచ్చే దారి రాళ్లతో రప్పలతో కూడుకొని ఉన్నది. ఇంకోటి అంటే మధ్యలో మీకు ఆహా వాహ ఆహారము, నీళ్లు అటువంటి ఎక్కడ దొరకదు.
ఆ సైనిస్ తీసండి, అట్లా వ్యూ చేంజ్ చేయాలి.
అంతా మీరే సమకూర్చుకొని రావాల్సి ఉంటది.
వ్యూ ఒకటే
మొత్తం మొత్తం మొదట సమకూర్చుకొని మొత్తం మీ మొత్తం ప్యాకేజ్ తోని మీరే రావాల్సి ఉంటది. అందుకే కొంచెం జాగ్రత్తగా మొత్తం కొంచెం ఆహారాన్ని, కొంచెం నీటిని పెట్టుకొని రండి.
జర లెంత్ పెరుగుతుంది, షార్ట్ కట్.
ఇంకోటి ఏంటంటే సాములు వచ్చేవారు మధ్య ఈ వట్టర్లపల్లి నుంచి మొన్న ఈ ఈ దోమలపేటకు వచ్చే దారి చాలా పొడవైన దారి. ఒక మా ఉదయాన్నే మొదలు పెడితే బాగుంటుందని నా కోరిక. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ స్వామి. అదే విధంగా కత్తిస్వామి, గంటస్వామి అన్ని స్వాములు ఉన్నారు ఇక్కడ. ఇప్పుడు మన బంగారు స్వామి గురించి కూడా ఓకే స్వామి, ఈ బంగారు స్వామి స్పెషాలిటీ ఏమైనా ఉంటే చెప్పండి స్వామి.
ఈ బంగారు స్వామి అనే వ్యక్తి చాలా మంచి వ్యక్తి. ఇప్పటికి రెండోసారి పాదయాత్ర చేయడం జరిగింది. కానీ మోకాళ్ళ నొప్పులతో చాలా మోకాళ్ళ నొప్పులు ఉన్నా కానీ సరే సరే కానీ మంచిగా వచ్చాడు స్వామి.
వచ్చింది.
ఈ స్పెషాలిటీ ఏంటంటే స్వామిది, ఇతనితో వచ్చిన వ్యక్తులు ఆకలితో ఉండరు.
అవును,
ఇది చాలా స్పెషాలిటీ.
అది ఓం నమః శివాయ.
ఇది ఎక్కడైనా సరే చిన్న పిల్లలు, ఇప్పుడు కోడి పొదిగిన పిల్లలను పిల్లలు ఎట్లా చూసుకుంటుందో ఈ స్వామి అలాంటి అలా చూసుకుంటాడు.
అది
ఎక్కడైనా సరే అన్నదానం ఎక్కడ జరిగినా సరే ఈ స్వామికి ఆటోమేటిక్ అడ్రస్ ఆటోమేటిక్ అడ్రస్ తెలిసిపోతుంటది.
అడ్రస్ మాత్రమే వస్తాయి.
అంటే అది దైవ సంకల్పమా?
అది దైవ సంకల్పంతో కూడుకున్నదో లేకపోతే భక్తి సంకల్పం, అన్నపూర్ణాదేవి సహకరిస్తుంది అట్లా.
అన్నపూర్ణ అట్లా సహకరిస్తుంది, సహకరిస్తుంది దారి చూపిస్తుంది.
ఆ స్వామికి చాలా మంచి శక్తులు ఉన్నాయి ఈ స్వామికి. ఓం నమః శివాయ.
ఎక్కడ అన్నదానం జరిగినా అంటే ఎవరు ఇబ్బంది పడకుండా చూసుకుంటారు స్వామి. స్వామి ఇప్పుడు ఎందుకు చెప్పాలి కానీ ఇప్పుడు మా సత్రంలో కూడా ప్రతిరోజు మాకు అన్నదా అన్న అన్నాన్ని తయారు చేసైనా సరే ఏదైనా ఏదైనా సరే ఆయన ముందుండి చూసుకుంటాడు. భోజనాలు వంటకంలో మాత్రం నెంబర్ వన్ స్వామి. స్వామి ఈ స్వామి లేకుంటే మాత్రం చాలా ఇబ్బంది పడుతుంటే నిజంగా చెప్తున్నా స్వామి, the great person.
మా గ్రూప్ లో తండేలంటే ఈ స్వామి.
ఆ దండే అంటే స్వామి.
ఓం నమః శివాయ.
ఓం నమ శివ స్వామి, ఓం నమ శివ స్వామి.
ఓం నమః శివాయ స్వామి, ఓం నమః శివాయ.